అందరికీ నమస్కారం. పొరుగున ఉన్న బంగ్లాదేశ్ దుస్థితి చూస్తుంటే మన భారత్ భవిష్యత్తు కనిపిస్తుంది. భారత్లో కూడా ముస్లిం జనాభా పెరుగుతుంది. ఇది తప్పుగా అన్న మాట కాదు. బంగ్లాదేశ్ సంకేతాలను మన ముందు ఉంచుతుంది. ఇక్కడ రాజకీయ అవసరాల నిమిత్తం ఓటు బ్యాంక్ రాజకీయాలను కాపాడుకునే క్రమంలో రాజకీయ నాయకులందరూ మైనారిటీలైన ముస్లింలకు మద్దతు ఇవ్వడంలో చాలా బిజీగా ఉన్నారు. కులాలు, ప్రాంతాలకు అతీతంగా హిందువు అన్న వారిని గుర్తించి పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు అనే భేదం లేకుండా విచక్షణారహితంగా బంగ్లాదేశ్ వ్యాప్తంగా హిందువులు నరికివేతకు గురవుతున్నారు. మారణ హోమం జరుగుతుంది. రిజర్వేషన్ల ముసుగులో సాగుతున్న ఆందోళన హిందువులకు గొడ్డలి పెట్టుగా మారింది. భయానక పరిస్థితులు సృష్టించి హిందువులను బంగ్లాదేశ్ నుంచి తరిమివేసే కుట్ర అక్కడ జరుగుతుంది. ఇల్లు, వాకిలి, ఆస్తులు, నగలు సంపాదించుకున్నదంతా వదిలి బంధుమిత్రులను అక్కడే విడిచి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పారిపోయే ఉపద్రవాలను హిందూ జాతి సమూల నాశనం కోసం జిహాదీ మూకలు సృష్టిస్తున్నాయి. దీంతో హిందువుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీయాల్సిన దుస్థితి ఏర్పడింది. బంగ్లాదేశ్ ప్రజలు ఎన్నుకున్న ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచిపెట్టిన తరువాత అరాచకవాద శక్తులు ఆధిపత్యం చెలాయిస్తున్నాయి అనడం కన్నా ఇస్లామిక్ ఉన్మాదం మితిమీరి ప్రజలను కాల్చి చంపుతోంది అనడమే సత్యం. రక్షణ కల్పించాల్సిన పోలీసు యంత్రాంగమే శాంతి భద్రతలను పూర్తిగా నిర్వీర్యం చేసింది. అస్తవ్యస్తమైన ఈ పరిస్థితిలో అతివాద జిహాదీ ఇస్లామిక్ శక్తులు అక్కడి మైనారిటీ వర్గమైన హిందూ సమాజంపై పెద్ద ఎత్తున విరుచుకుపడేందుకు ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరిస్తున్నాయి. అడ్డు అదుపు లేని ఇస్లామిక్ ఉన్మాద శక్తులు హిందువులపై కత్తులు, మారణాయుధాలతో స్వైర విహారం చేయడం ప్రపంచానికే మచ్చగా మిగిలిపోతుంది. పాముకు పాలు పోస్తే తిరిగి కాటు వేసే తీరుగా కరోనా కష్ట సమయం మొదలుకొని ప్రతినిత్యం ఆహారాన్ని అందజేస్తున్న కృష్ణ భక్తులు పూజించే ఇస్కాన్ దేవాలయాలను సైతం ధ్వంసం చేసి నేలమట్టం చేయడం ఈ ఇస్లామిక్ ఉన్మాద జాతుల లక్ష్యంగా కనిపిస్తుంది. కనిపించిన దేవాలయాలన్నింటినీ కొల్లగొట్టి విగ్రహాలతో పాటు ఆస్తులను దోచుకెళ్లడం, హిందువుల ఇళ్లలో చొరబడి లూటీలు చేయడం, కనిపించిన హిందూ స్త్రీలపై అత్యాచారాలకు తెగబడుతున్నారు. ఈ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో చాలా వేగంగా ప్రసారమవుతూ ఉన్నాయి. తీవ్రంగా హిందువులను ప్రపంచంలో అన్నం తినే ప్రతి మనిషిని కలిచివేస్తున్నాయి. భారతదేశానికి బంగ్లాదేశ్కు ఉన్న సంబంధాలు తెంచివేస్తూ ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రాన్ని కూల్చివేయడం అత్యంత దుర్మార్గమైన చర్య. కానీ దాన్ని ఈ దేశంలో ఉండేటటువంటి లౌకికవాద పార్టీల్లో పెద్దదైన ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఎంపిక చేయడానికి అవసరమైన శక్తినిచ్చిన కాంగ్రెస్ పార్టీ వాళ్లే అక్కడ అంటే బంగ్లాదేశ్లో జరిగే ఉన్మాదాన్ని ఖండించలేకుండా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఇస్లామిక్ తీవ్రవాదుల్ని ఖండిస్తే ఇక్కడ ముస్లింలు ఓట్లేరన్నటువంటి భయంతో. ఇది నిజంగా అవమానకరం, ఆందోళనకరం. కాంగ్రెస్ పార్టీ అనే కాదు, అనేక పార్టీల తీరు ఇదే. స్వదేశంలో ఉన్న అన్ని పార్టీలు, స్వరాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీలు, ఒక్క బీజేపీ తప్ప మిగతావన్నీ కూడా అక్కడ జరుగుతున్నటువంటి వాటిని చూస్తూ కళ్ళు మూసుకొని జీవిస్తున్నారంటే ఈ దేశంలో కూడా హిందువులు ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవాలి. ఇందులో ఏ మతాన్ని నేను అవమానించడం లేదు. మతం అనేది భగవంతుని చేరుకునే మార్గమే గాని కత్తులు కటార్లు పట్టుకుని ఎదుటి మతాన్ని నరికివేయాలి, తుడిచిపెట్టాలి అనేటటువంటి నీచమైనటువంటి ఆలోచనలకి చోటిచ్చేదిగా ఉంచకూడదు, ఉండకూడదు కూడా. బంగ్లాదేశ్లో ఇస్లామిక్ తీవ్రవాదుల హింస బీభత్సానికి గురిగాని జిల్లా ఏదీ లేదు. అన్ని జిల్లాల్లో ఇదే రకమైనటువంటి హిందూ వ్యతిరేక శక్తులు ఇబ్బందికరమైనటువంటి పనులు చేస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ దాదాపు ఐదు వందలకు పైగా స్థలాల్లో హిందువులపై దాడులు జరిగినట్లు అధికారిక అంచనా. కానీ అనధికారికంగా వేలాది స్థలాల్లో దాడులు జరిగాయి. అయితే వాటిని మీడియా కూడా బయట పెట్టేందుకు భయపడుతోంది. భారత్ నుంచి విడిపోయిన సమయంలో బంగ్లాదేశ్లో ముప్పై రెండు శాతం మంది హిందువులు ఉన్నారు. ఇప్పుడు ఎనిమిది శాతం కంటే తక్కువ ఉన్నారు. మరి కారణం ఏమిటండి? భారతదేశంలో వాళ్ళు విడిపోయే నాటికి ఇక్కడ ఉన్న శాతం ఎంత, ఈరోజు ఎంత శాతం ఉన్నారు? బంగ్లాదేశ్లో హిందువులు ఎందుకు తగ్గారు, ఇక్కడ ముస్లింలు ఎందుకు పెరిగారు? నేను చెప్పడంలో ఏ దేశం శాంతియుతమైనటువంటి దేశమో అర్థం చేసుకోవాలి మనం. ఏ దేశంలో ప్రజలు మంచివాళ్ళో తెలుసుకోవాలి మనం. అంతేకాకుండా తీవ్ర ఆందోళన కలిగించే అంశం, బంగ్లాదేశ్లో హిందువుల ఇళ్ళు, దుకాణాలు, కార్యాలయాలు, వ్యాపార సంస్థలు, మహిళలు, పిల్లలు, దేవాలయాలు, వారి విశ్వాసాలు, విశ్వాస కేంద్రాలు కూడా సురక్షితంగా లేవని సామాజిక మాధ్యమాల ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ తెలుసుకొని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అక్కడ అష్టకష్టాలు పడుతున్న మైనారిటీ హిందువుల పరిస్థితి అధ్వానంగా మారుతోందని, వారికి బాసటగా నిలుస్తూ భద్రత కల్పించాల్సిన అంశంపై ప్రపంచాన్ని కదిలించేందుకు భారత ప్రభుత్వం కూడా ఏమాత్రం ప్రయత్నం చేయకపోవడం సిగ్గుచేటు. భారతదేశంలో మైనారిటీలకు భద్రత ఉన్నప్పుడు బంగ్లాదేశ్లో మైనారిటీలకి భద్రత కరువైంది కాబట్టి, మానవ హక్కులు హరించి వేస్తున్నారు కాబట్టి భారతదేశంలో ప్రభుత్వం కానీ, లౌకికవాదులు అని చెప్పుకునేటటువంటి నీచమైనటువంటి సంస్థలు కానీ ఎక్కడా స్పందించకపోవడం విచారకరం. భారతదేశంలో జంతువులపై దాడి జరిగితేనే గగ్గోలు పెట్టే సెక్యులరిస్టులు బంగ్లాదేశ్లో మనుషులను ఊచకోస కోస్తుంటే నోరు మెదపకపోవడం నీచాతి నీచం. ఈ క్లిష్ట పరిస్థితిని సద్వినియోగం చేసుకుంటున్నామని జిహాదీలు సరిహద్దు దాటి భారతదేశంలోకి పెద్ద ఎత్తున చొరబడేందుకు ప్రయత్నం చేసే అవకాశం లేకపోలేదు. దీన్ని సమర్థించే ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో భాగంగా తృణమూల్ కాంగ్రెస్ లాంటి వాళ్ళు గేట్లు తెరిచే అవకాశమూ లేకపోలేదు అని హిందూ సమాజం ఆందోళన వ్యక్త చేస్తోంది. ఈ విషయంలో భారత భద్రతా దళాలు సరిహద్దుల్లో కట్టుదిట్టమైన నిఘా పెంచి ఎటువంటి చొరబాట్లకు, ఆక్రమణలకు తావు లేకుండా అక్కడ హిందువులు వస్తూ ఉంటే స్వచ్ఛందంగా వారిని ఈ దేశంలో అన్ని సౌకర్యాలతో గౌరవంగా తీసుకోవాలని సామాన్య ప్రజలైన నాలాంటి వాళ్ళు ఎందరో కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రపంచంలో హిందువులు బతికే ఏకైక దేశం భారతదేశం. హిందువులారా మేల్కొనండి. మీ దేశాన్ని, మీ దేశ సంస్కృతిని సంరక్షించుకోవడానికి మీరు సిద్ధం కాకపోతే భారతదేశం కూడా మరో బంగ్లాదేశ్ కావడానికి ఎక్కువ సమయం పట్టదు. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.